డయల్ నూట పన్నెండుకు వచ్చిన కాల్ ఆధారంగా అప్రమత్తమై వేగంగా స్పందించి, ఆత్మహత్యాయత్నం చేసిన వ్యక్తిని రక్షించిన పేరుపాలెం బీచ్ ఔట్ పోస్ట్ పోలీసు సిబ్బంది. యాస్టరిస్క్ ప్రజా రక్షణే ధ్యేయంగా, త్వరితగతిన స్పందించి ఒక వ్యక్తి ప్రాణాలను కాపాడిన మొగల్తూరు ఎస్ఐ శ్రీ జి. వాసు మరియు కానిస్టేబులు రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు పి. సత్యనారాయణ గారిని ప్రత్యేకంగా అభినందించిన జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ గారు. యాస్టరిస్క్ కుటుంబ కలహాల నేపథ్యంలో, జీవితం మీద విరక్తి చెంది, ఆత్మహత్య చేసుకోవాలనే ఉద్దేశ్యంతో ఇంటి నుంచి వెళ్లిపోయిన మొగల్తూరు మండలం, కవురువానిపాలానికి చెందిన కుడిపూడి చంద్రయ్య అను వ్యక్తిని కాపాడాలని, ఏప్రిల్ ఇరవై రెండో తేదీ మంగళవారం సాయంత్రం ఉదయం ఏడున్నర గంటల సమయంలో డయల్ నూట పన్నెండు ద్వారా జిల్లా పోలీసు వారికి, వారి కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మేరకు త్వరితగతిన స్పందించిన మొగల్తూరు ఎస్ఐ శ్రీ జి. శ్రీనివాసు గారు, సదరు ఆత్మహత్యాయత్నం చేసిన వ్యక్తిని పేరుపాలెం సముద్ర తీర ప్రాంతంలో గుర్తించి, తక్షణమే పేరుపాలెం బీచ్ ఔట్ పోస్ట్ నందు విధులు నిర్వహిస్తున్న కానిస్టేబులు రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు పి. సత్యనారాయణ గారికి విషయాన్ని తెలియజేయగా, అప్రమత్తమైన సత్యనారాయణ గారు చాకచక్యంగా వ్యవహరించి సదరు వ్యక్తి కాపాడి వారి కుటుంబం సభ్యులకు అప్పగించడం జరిగింది. తమ ఫిర్యాదు ఆధారంగా వేగంగా స్పందించి ప్రాణాలు కాపాడిన పశ్చిమ గోదావరి జిల్లా పోలీసు అధికారులకు మరియు సిబ్బందికి కుటుంబ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.